Good morning. మరి ఈరోజు నా పేరు D Chandrasekhar, school assistant social, government girls school, Ongole. సరే, మనం ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా ఒక గొప్ప ఉద్యమాన్ని గురించి, ఒక గొప్ప ఉద్యమ నాయకుడి గురించి ఇక్కడ పరిచయం చేసుకోవాల్సిన అవసరం వచ్చింది. దానికి ముఖ్యంగా ధన్యవాదాలు మీడియా వారికి. chirala perala ఉద్యమం అందరికీ తెలిసిన అంశమే. అది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో chirala ప్రాంతంలో జరిగినటువంటి ఒక బృహత్తరమైనటువంటి జాతీయోద్యమంలో జాతీయోద్యమంలో ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి అంశం అది. అది శ్రీ ఆంధ్రరత్న దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి నేతృత్వంలో జరిగింది. మరి chirala perala ఉద్యమం అంటే ఆ చీరాలను ఆ రోజు మద్రాసు ప్రెసిడెన్సీ వాళ్ళు మున్సిపాలిటీగా ప్రకటిస్తూ దానికి ఒక్కసారిగా పన్నుల భారం విపరీతంగా పెంచారు. అంటే మామూలు పంచాయతీగా ఉన్నటువంటి దానికి ఉన్నటువంటి ఇంటి పన్ను కానీ పన్నులు ఎంతైతే ఉంటాయో మున్సిపాలిటీగా ప్రకటించినప్పుడు ఆటోమేటిక్గా ఆ పన్నులన్నీ కూడా టెన్ టైమ్స్ పెరుగుతున్నాయి. దానికి ఆనాటి ప్రజలు ఎంతో స్వాతంత్రోద్యమ స్ఫూర్తితో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి పిలుపుని అందుకొని ఒక్కసారిగా ఉద్యమం చేపట్టారు. అయినా ఆ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ యొక్క దానికి సపోర్ట్ చేయలే. దాంతో ఒక్కసారిగా గ్రామం మొత్తం వదిలేసి దాదాపు పదహారు వేల మంది గ్రామం వదిలేసి పక్కన దూరంగా వెళ్ళి ఆడ కుటీరాలు వేసుకొని గుడిసెలు వేసుకొని దాదాపు సంవత్సరకాలం పదకొండు నెలల పాటు అక్కడ వాళ్ళు నివాసం ఉన్నారు. నివాసం ఉండి అంటే వీళ్ళు పరిపాలనకు ఆ గ్రామంలోకి వస్తే గ్రామం మొత్తం నిర్మానుష్యంగా ఉంది, అసలు ఊహించాల, వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ విధంగా అది వాళ్ళు దాని ఉద్యమాన్ని ముందు నడిపి ప్రజలను చైతన్యవంతం చేసి ఆ యొక్క chirala perala ఉద్యమం అంటే chirala perala రెండు ట్విన్ సిటీస్గా ఉంటాయి. ఆ గ్రామం ప్రజలు మొత్తం పూర్తి ఎప్పుడు దాదాపు నూట నాలుగు సంవత్సరాల క్రితం. మరి చూడండి ఎంత ఉద్యమ స్ఫూర్తి ఉందో. అప్పట్లో పెద్ద విద్య లేదు, కానీ ప్రజల్లో చైతన్యం ఉంది. ఆ చైతన్యంతో ఆ ఉద్యమాన్ని నడిపారు. సరే, ఆ తర్వాత స్థానికంగా ఉండేటువంటి ఇది మన మద్రాసులో ఉండేటువంటి రాజకీయ వైదవ్యాల వల్ల ఏమైందంటే ఆ ఉద్యమం నెమ్మదిగా నీరు గారిపోవటం. ఆ తర్వాత క్రమక్రమంగా ఆ ఉద్యమం ఇదైపోయింది. అని ఏదైనా మన భారత స్వాతంత్ర సంగ్రామంలో chirala perala ఉద్యమం ఒక చిరస్ చిరస్మరణీయమైనటువంటి బాగా స్ఫూర్తినిచ్చేటువంటి ఉద్యమంగా అది పేరుగా ఉన్నది. అందుకు ఆ మహానుభావులందరికీ కూడా మరి ఈ యొక్క రిపబ్లిక్ డే సందర్భంగా వాళ్ళందరికీ మనం శిరస్సు వంచి మన వాళ్లకు స్మృత్యంజలు ఘటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.